మేడం, వాయిస్ ఇస్తారు కదా? మదనపల్లిలో మదనపల్లి ఫైల్స్ చరిత్ర సృష్టించి 15-16 రోజులు దాటినా ఇంతవరకు అసలు దోషులను పట్టుకోకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఉంది. దీని ఉద్దేశం ఏమి? రెడ్ బుక్లో నుంచి పేజీలు చించేయాలనా? రెడ్ బుక్ను కంప్లీట్గా అరెస్ట్ చేసి దోషులను శిక్షించే ఉద్దేశం ఉందా లేదా? దాదాపు 15 రోజులు దాటినా ఇంతవరకు 22A సంబంధించిన ఫైల్స్ ఉన్న గదిని నిర్దాక్షిణ్యంగా తగలబెట్టేసిన నిందితులను పట్టుకోకపోగా, ఇక్కడికి వస్తున్నటువంటి వందలాది మంది బాధితులను అర్జీలు తీసుకొని వస్తా అంటే సిసోడియా సార్ కానీ, డీజీపీ గారు కానీ, చాలామంది అధికారులు తీసుకున్నారే తప్ప ఇంతవరకు వాళ్లకు సరైన జవాబు ఇవ్వలేదు, వాళ్ళకు భరోసా ఇవ్వలేదు. ఈ విధంగా కాలయాపన చేస్తా పోతే భూ బకాసురులకు నమ్మకం ఏర్పడుతుంది, వాళ్ళు రక్షింపబడేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకొని కఠినంగా, చాలా నిర్దాక్షిణ్యంగా వ్యవహరించి ఎవరైతే భూమిని అన్యాక్రాంతం చేసుకునే దానికి ప్రయత్నించారో గత ప్రభుత్వంలో కానీ, అంతకు ముందు కానీ, ఇప్పుడు కానీ ప్రతి ఒక్కరిని గుర్తించి వారిని కఠినంగా శిక్షించి వారు ఏదైతే భూమిని ఆక్రమించుకున్నారో ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలి, పేదల భూమి అయితే, బాధితుల భూమి అయితే సదరు బాధితులకు, పేదలకు అందించి వారికి గవర్నమెంట్ అండగా ఉంటుందనే భరోసాను ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉండాలని మదనపల్లి కాంగ్రెస్ కమిటీ తరఫున కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. బాధ్యత.